సరే అండి, మీరు ఇప్పుడు ఏ పార్టీకి సపోర్ట్గా మాట్లాడుతున్నారు, ఏ పార్టీలో జాయిన్ అవ్వబోతున్నారు? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలామంది అడుగుతున్నారు సుందర్ గారు ఏ పార్టీలో జాయిన్ అవుతున్నారని.
నేను I'm talking like a spectator, an independent politician. నాకు ఇప్పటి వరకు ఏ పార్టీలో జాయిన్ అవ్వాలన్నది నేను డిసైడ్ అవ్వాల. నా దృష్టిలో రెండు పార్టీలు ఉన్నాయి. ఎందుకంటే నేను నెగ్గే పార్టీ, ఓడిపోయే పార్టీ అన్నది కాదు నేను కొలమాను. నేను ఐడియాలజీ పరంగా నేను అనలైజ్ చేసుకున్న పార్టీలు ఉన్నాయి.
ఏ పార్టీ అండి అది?
ఏంటంటే నేను ఐడియాలజీ పరంగా అనలైజ్ చేసుకున్న పార్టీలో ఫస్ట్ బీజేపీని చూసుకుందాం. అది ఒక నాన్ సెక్యులర్ రిలీజియస్ పార్టీ. మనుషుల్ని విడదీయడమే వాళ్ళ యొక్క మెయిన్ ఎజెండా. తర్వాత టీడీపీ పార్టీ చూసుకుందాం. టీడీపీ బీజేపీతో అలైన్ ఉంది కాబట్టి, బీజేపీ ఐడియాలజీతో అలైన్ ఉంది కాబట్టి టీడీపీ కూడా నాకు సెట్ అవ్వదని నేను అనుకుంటున్నాను. ఇంకా జనసేన, వాళ్ళకి అసలు ఐడియాలజీయే లేదు. వాళ్ళు ఒకసారి లెఫ్ట్ మాట్లాడితే, ఒకసారి రైట్ మాట్లాడితే, ఒకసారి సెంటర్ మాట్లాడతారు. ఒక గ్రౌండ్ కూడా తీసుకునే అవకాశం లేదు. వాళ్ళకి ఐడియా లేదు, ఐడియాలజీ లేదు. వాళ్ళు ఇంకా వాళ్ళు కన్సిడర్ చేయాల్సిన పని లేదు. అండ్ ఫైనల్గా కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్. నాకు రాహుల్ గాంధీ ఐడియాలజీ నచ్చుతుంది, రాహుల్ గాంధీ యొక్క విజన్ నచ్చుతుంది, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ నచ్చుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చాలా క్లియర్గా క్యాపిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎప్పుడు కూడా డెవలప్ చేయాలని చూస్తుంది, ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద ఇన్వెస్ట్ చేయాలని చూస్తుంది. సేమ్ ఇక్కడ కానీ కాంగ్రెస్ పార్టీకి మన రాష్ట్రంలో ఏ విధమైన స్ట్రెంగ్త్ లేదు. ఎందుకంటే బైఫర్కేషన్ వల్ల పూర్తిగా తన అస్తిత్వాన్ని కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది. ఇప్పటికన్నా ప్రజలు కాంగ్రెస్ పార్టీని క్షమిస్తారా అంటే ఏమో. లాస్ట్ 3 ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ వంక కూడా ప్రజలు చూడలే. అటువంటి పార్టీలోకి నేను వెళ్ళి ఏం తీసుకురాగలుగుతానంటే అక్కడ లీడర్షిప్, సరైన లీడర్షిప్ వస్తే కాంగ్రెస్ పార్టీ గురించి ఆలోచించవచ్చు. ఇంకా YSR Congress party, YSR Congress party డెఫినెట్గా నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది. అంటే ఐడియాలజీ అంటే in terms of investing on education, English education వైపు. ఎందుకంటే మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నేను పోటీ చేసినప్పుడు సుమారు 600 స్కూల్స్ తిరిగాను. ప్రైవేట్ స్కూల్స్ కన్నా బాగుంది, బెటర్ ఎడ్యుకేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేశారు. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హాస్పిటల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ చేసింది. So education, health core sectors కింద తీసుకున్నారు. తర్వాత ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ పెంచడానికి ఆ టైంలో కూడా హయ్యెస్ట్ జిఎస్టీ కలెక్షన్స్ రావడానికి ముఖ్య కారణం మన ఆంధ్రప్రదేశ్కు ఉన్న కోస్టల్ లైన్ వాడుకుని పోర్ట్స్ ఇంప్రూవ్ చేయడం. ఆ పోర్ట్స్ ఇంప్రూవ్ చేయడం ద్వారా మన ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ మార్కెట్ పెరిగింది. సో ఈ మూడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి నాకు దగ్గరగా ఉండే పాయింట్స్. కానీ కొన్ని పాయింట్స్ కూడా ఉన్నాయి which I don't agree with YSR Congress party. As on date నాకేంటంటే ఏ పార్టీలో జాయిన్ అవుతావు అని అడిగిన దానికైతే నాకున్న రెండు చాయిసెస్, ఒకటి కాంగ్రెస్ పార్టీ, ఇంకోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు ఏదో పార్టీలో జాయిన్ అవుతాను, త్వరలో డిసైడ్ అవుతాను. ఎందుకంటే ఎలక్షన్కి వెళ్ళేటప్పుడు, జనరల్ ఎలక్షన్స్కి వెళ్ళేటప్పటికి ప్రజలు క్యాండిడేట్ని ఒక 2-3% చూస్తారు, కానీ మెజారిటీ ప్రజలు పార్టీని చూసి ఓటేస్తారు. మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కంటే నన్ను చూశారు, నన్ను చూసి ఓట్లేశారు. జనరల్ ఎలక్షన్స్ ఆ పరిస్థితి ఉండదు కాబట్టి డెఫినెట్గా నా సర్వీసెస్ ఏ పార్టీ ఎక్కువ వాడుకుంటుంది, ఏ పార్టీకి నేను ఉపయోగపడతాను, ఏ పార్టీ నా ఐడియాలజీకి దగ్గరగా ఉందని అనిపిస్తే ఆ పార్టీలో జాయిన్ అవుతాను.
ఓకే. అదే రాహుల్ గాంధీ గారిని ఎలక్షన్ కమిషనర్ ఓత్ తీసుకోమని అడిగారు కదా, ఆయన చెప్పినవన్నీ ఆయన తీసుకున్నాడా?
మీరు రాహుల్ గాంధీ గారి వీడియో ఒకసారి పూర్తిగా చూడండి.
ఓకే.
అక్కడ ప్రెస్ రిపోర్టర్ సేమ్ ఇదే క్వశ్చన్ అడిగాడు, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మిమ్మల్ని ఓత్ తీసుకోమంటున్నారు. ఒక పొలిటీషియన్ కెమెరా ముందు వచ్చి, అంటే మిగిలిన పొలిటీషియన్స్ గురించి సంబంధం లేదు కానీ ఓత్ తీసుకున్నాడు ఆన్ రికార్డ్ ఓత్ తీసుకుని చెప్తున్నాడు అంటే it is on record. నేను ఎలక్షన్ కమిషన్ ఒకటే అడుగుతున్నాను, నిజంగా రాహుల్ గాంధీ చేసిన తప్పే అయితే, రాహుల్ గాంధీ చెప్పింది అబద్ధమే అయితే, రాహుల్ గాంధీ చూపించిన డేటా తప్పు డేటా అయితే రాహుల్ గాంధీని అరెస్ట్ చేయండి, రాహుల్ గాంధీ మీద డిఫమేటరీ కేసు వేయండి. రాహుల్ గాంధీ ఇచ్చింది ఎలక్షన్ కమిషన్ డేటా, అది ఎలక్షన్ కమిషన్ కూడా ఒప్పుకుంది. అతను చెప్పిన దాంట్లో తప్పులేమీ లేవు, ఇంకెందుకు ఓత్ తీసుకోవాలి? అయినా కానీ రాహుల్ గాంధీ అదే మీటింగ్లో చాలా క్లియర్గా చెప్పాడు, I'm taking oath, take this as an oath, consider this as an oath అని చెప్పాడు. సో ఎలక్షన్ కమిషన్ నిజంగా నిజాయితీగా ఉంటే గనక, నిజంగా బీజేపీకి లేదంటే ఈ కూటమి పార్టీలకి అమ్ముడు పోతే గనక ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా దొంగోట్లని అవన్నిటిని బయటికి తీసుకురావాలి. అండ్ మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడిగినప్పుడు వాళ్ళు మెషిన్ రీడబుల్ ఫార్మాట్లో, ఓసిఆర్ ఫార్మాట్లో డేటా ఇవ్వాలి. మా దగ్గర డేటా లేదనడానికి లేదు, ఇందాక క్లియర్గా చెప్పాను కదా, మెషిన్ రీడబుల్ ఫార్మాట్లో ఉంటేనే ఈ యాప్స్ అన్నీ, ఎలక్షన్ కమిషన్ యాప్స్ అన్నీ పనిచేస్తాయి. వాళ్ళ దగ్గర డేటా లేదనడానికి లేదు, వాళ్ళ దగ్గర డేటా ఉంది. ఆ ఉండిన డేటా మెషిన్ రీడబుల్ ఫార్మాట్లో RTI section 7 of 9 ప్రకారం ఇచ్చి తీరాలి. ఇస్తే ఓకే, ఎలక్షన్ కమిషన్కి తెలియకుండా తప్పు జరిగింది అనుకుంటాం. కానీ ఇవ్వకుండా కనుక మామూలు మెషిన్ రీడబుల్ ఫార్మాట్లో కాకుండా మాన్యువల్గా ఇస్తే కనుక ఖచ్చితంగా రాహుల్ గాంధీ చెప్పినట్టుగా ఎలక్షన్ కమిషన్ కూడా ఈ యొక్క క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉంది అని మేమందరం నమ్మాల్సి వస్తుంది.
సరే అండి.
5 రకాలుగా బీజేపీ వాళ్ళు మనకి ఈ ఓట్ చోరీ అన్నది చేశారు. డూప్లికేట్ ఓటర్స్, ఒకే పేరుతో 4-5 ఓట్లు, 4-5 రాష్ట్రాల్లో ఓట్లు ఉండడం, 4-5 ఇళ్లల్లో ఓట్లు ఉండడం. తర్వాత ఫేక్ అడ్రస్లు, అడ్రస్లు తప్పు ఉంటాయి కానీ వాళ్ళకి ఓటు వచ్చేస్తుంది. తర్వాత ఒక చిన్న ఇల్లు, ఒక 20 SFT లేదంటే ఒక 100 SFT ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉండడమే కష్టం. అటువంటిది ఒక అడ్రస్లో 80 మంది, 60 మంది, అక్కడికి వెళ్ళి చూస్తే నిజంగా ఎవరు ఉండరు. అటువంటి పరిస్థితిలో ఉండడం. తర్వాత ఫోటోలు ఆయన జూమ్ చేసి కూడా చూపించాడు. జూమ్ చేసి ఒక 1000x Zoom వేసినా కానీ అతను ఎవరో తెలియట్లేదు. అటువంటి ఫోటోలు పెట్టి వాళ్ళని ఫేక్ ఓటర్స్ కింద చేయడం. ఇంకా ఫామ్ 6. ఫామ్ 6 అంటే యువత 18 సంవత్సరాలు నిండిన తర్వాత ఫస్ట్ టైం ఎవరన్నా వాళ్ళ ఓటు వినియోగించుకోవాలనుకుంటే కనుక ఫామ్ 6 ద్వారా ఓటు నమోదు చేసుకోవాలి. అటువంటిది ఫామ్ 6లో 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 90 సంవత్సరాలు ఉన్న ముసలోళ్ళు ఫామ్ 6 ద్వారా ఓటు చేసుకోవడం అంటే ఎన్ని రకాలుగా అంటే ఆయన ప్రెస్ మీట్ పూర్తిగా చూశాను. ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో 1,00,000 పైచిలుకు దొంగోట్లు ఉన్నాయంటే ఈ కూటమి అభ్యర్థులు మొన్న ఎలక్షన్స్లో ఏ విధంగా లక్షలో లేదంటే 30,000, 40,000 మెజారిటీ ఏ విధంగా వచ్చిందో మనం అర్థం చేసుకోవచ్చు.